Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో శ్రీమన్నారాయణుడు భూలోకానికి వచ్చి తిరిగి వైకుంఠానికి రాకపోగా లక్ష్మీ అమ్మవారు తోటకూర అమ్ముకునే స్త్రీ రూపంలో వచ్చి స్వామివారిని వైకుంఠానికి రమ్మని పిలుస్తుంది. స్వామివారు అమ్మవారికి నచ్చ చెప్తూ, ఇంకా నేను ఎత్తవలసిన అవతారాలు చాలా ఉన్నాయి, ఇప్పుడు రావటానికి కుదరదు అని అమ్మవారికి నచ్చ చెప్పడానికి చూస్తారు. దీంతో తోటకూర అమ్ముకునే స్త్రీ రూపంలో వచ్చిన అమ్మవారికి చాలా కోపం వస్తుంది. అప్పుడు స్వామివారికి అమ్మవారు, నీవు తిరిగి నా వద్దకు రావాలంటే నీవు రథం మీదే రావాలి కదా, ఆ రథానికి ఉన్న శీలలను నాతో పాటు తీసుకుని వెళ్ళిపోతున్నాను, నీవు నన్ను వెతుక్కుంటూ ఎలా వస్తావో నేను చూస్తాను అంటూ స్వామివారి రథానికి ఉన్న శీలలను తనతో పాటు తీసుకుని వెళ్ళిపోతుంది. దీన్నే లక్ష్మీదేవి శీలవిరుపు ఘట్టం అంటారు. ఈ ఘట్టాన్ని ఇక్కడ పంతులు గారు మరింత వివరంగా వివరిస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్వస్తయే స్వస్తయా విద్యాసోః భవంతనః విశ్వేః దేవానాः అద్యా స్వస్తయేః వైశ్వానర అసురగ్న స్వస్తయేః దేవా అవంతభవ స్వస్తయేః స్వస్తినాహార ప్రణాతి ఇతిహాసవేద ప్రణాతి సర్వా ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం పరికల్పయామి నవరత్నక సంపాదం సమర్పయామి పుష్పాన్ని సమర్పయామి అక్షరే పూజయామి. అప్సరస శ్రియో గంధో గంధర్వేషు యత్యసః దేవయో మానుషో గంధసమా గంధస్సురభేష గంధాన్ ధారయామి. ఓం విభుత్యే నమః ఓం విభుత్యే నమః ఓం వృద్ధాయ నమః ఓం విభూత్యే నమః ఓం వాయువాయుః బోధాపురం పవిత్రేణ బోధాసు లక్ష్మీ రాష్ట్రస్య అమ్మవారు స్వామివారు వైకుంఠానికి వేం చేయకుండా ఆయన యొక్క వాహనమైనటువంటి రథానికి ఉండేటువంటి శీలలు తీసుకుని వైకుంఠానికి వెళ్ళిపోయింది. దానికి సంబంధించిన ఘట్టం ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది. మొట్టమొదటిగా చాలా కోపంతో ఉన్నటువంటి అమ్మవారికి విచ్చేసింది. ఆ కోపం తగ్గించడం కోసం మనం ఉపచారాలు, షోడశోపచారాలు చేశాం. స్వామివారు లోపల ఉన్నారు, ఇక్కడ అద్దం పెట్టారు. ఇక్కడ అమ్మవారు కనపట్టలేదు, ఒకళ్ళొకళ్ళు చూసుకునే పరిస్థితి లేదు ఇక్కడ. ఇప్పుడు అమ్మవారితో పాటు అనంతగరుడ విశ్వక్సేనాలు ఇక్కడ ఏం చేశారు? ఎవరండి వాళ్ళు ముగ్గురు తెలుసా? అనంతుడు అంటే ఆదిశేషుడు, గరుత్మంతుడు అంటే మొన్న మనం ధ్వజపటం గీసినప్పుడు మీరు చూశారు బొమ్మని ధ్వజస్తంభం దగ్గర. ఆయన విశ్వక్సేన ఆళ్వార్లు వాళ్ళతో సహా పరివారంతో కలిపి అమ్మవారి ఇక్కడికి వేంచేశారు. స్వామి ఎక్కడ ఉన్నాడో, ఏం చేస్తున్నాడో, చాలా కాలం అయిపోయింది వైకుంఠానికి వచ్చి, చెప్పా పెట్టకుండా వచ్చేసాడే. భక్తుల్ని ఉద్ధరించాలి అనేటువంటి కోరికతోటి భక్తులందరూ కూడా నారాయణ అని ఒక్కసారి పిలిస్తే, మనం చెప్పుకుంటున్నాగా గత రెండు రోజు కూడా సంకీర్తన నారాయణ శబ్దం మాత్రం అంటే ఒక్కసారి ఆయనకి వినపడే విధంగా మనం నారాయణ స్మరణ చేసినట్లయితే, ఉదాహరణకి గజేంద్ర మోక్షం తీసుకుందాం. ఆ మకరం యొక్క బాధ, ముసలి యొక్క బాధ పడలేక గజేంద్రుడు ఏనుగు దగ్గర దగ్గర లక్షల మందికి ఆడ ఏనుగులకి రాజు, ఆ రాజ్యానికే రాజు ఆయన. ఒక మడుగులో దిగితే ముసలి పట్టుకుంది. ఎన్నో ప్రయత్నాలు చేశాడు, పని అవ్వలేదు. చివరగా నారాయణమూర్తిని స్మరించాడు. చచ్చిపోయే లోపు ఒక్కసారి నిన్ను చూడగలనా అని ఆర్తితోటి బాధతోటి శరణాగతి చేశాడు. అదే గోదాదేవి కూడా శరణాగతి ప్రపత్తిలో స్వామివారిని సేవిస్తూ మన గురువు గారు చెప్తూ ఉంటారు, అల్లాంటి బల్లాంటి బల్లాయిరత్తాంటి బలకోడి నూరాయిరం పల్లాంట తిన్నోలు పెడుతున్న కొన్ని సేవలు సేవ తెలుగు కాపని. ఇది తమిళ మంత్రాలు మీకు గమనిస్తే అర్థం కావు, నేను చదువుకుంటూ పోతే తెలుగులో చెప్తాను కొన్ని మాటలు. శరణాగతి చాలా ప్రాధాన్యత. మనం అర్చనలు, సేవలు, అభిషేకాలు, రకరకాల పూజలు, యజ్ఞాలు, యాగాలు ఏం చేయలేం. భగవంతుడిని పాదాలు పట్టుకుని శరణాగతి మాత్రం చేయగలం. అలా చేసినట్లయితే ఆయన కనపడతాడు, మనకు మోక్షాన్ని ఇస్తాడు. అది నమ్మిన వారు కాబట్టి స్వామివారిని శరణాగతి చేశాడు. అమ్మవారితో చెప్పల, సిరిగిం చెప్పడు శంఖ చక్రములు చేదోలడం కూడిన శంఖ చక్రాలు కూడా వదిలేసేట. ఏమీ లేకుండా పరిగెత్తుకొస్తే ఏం రక్షిస్తాడు గజేంద్రుణ్ణి?
అమ్మవారు బయటకు ఉన్న ఆయన చేతిలో ఉండిపోయింది, పైన ఉత్తరీయం కనబట్టలేదు. ఎలా ఉన్నవాడు అలా పరిగెత్తుకుని వచ్చేసాడంటే వీడు రక్షించాలన్న ఆర్తితోటి, వీడు ఆర్తితోటి భగవంతుడు సేవించడం కాదు, ఆయన ఆర్తితోటి భక్తుల కోసం పరిగెత్తుకొచ్చాడు. అలా వచ్చేసిన వాడు భూమి మీదే ఉండిపోయాడు. చాలా కాలం అయిపోయింది, వెళ్తల్లా వైకుంఠానికి. ఇప్పుడు మనం కూడా ఆ పనే చేస్తూ ఉంటాం. ఏదైనా మగవాడు బయటికి వెళ్ళిపోయాడు అనుకోండి, టైం మించింది, ఫోన్ చేయలేదు. మహారాజా వారి యొక్క మాటకి ఆ యొక్క గుడ్డికాదేవికి ఇచ్చినటువంటి స్వప్న దర్శనంలో ఇచ్చినటువంటి మాట కోసం నిలబడిపోయి భూమి మీద ఉండిపోయాడు. అవి తలుపులు వేసి ఉన్నాయి, లోపల ఏం చేస్తున్నాడో తెలియదు. ఈవిడ గుమ్మంలో వెయిటింగ్, ఎంతసేపు అయినా ఎన్ని పిలిచినా రాడు. అయ్యా మహానుభావ ఎక్కడ ఇక్కడ ఉన్నాడు, ఓకే ఐడెంటిఫై దొరికింది. అడిగింది, ఏమయ్యా ఏం చేస్తున్నావు ఇక్కడ? పశ్చాత్తాపం ఎత్తారు, నాకు లోపల సౌండ్ వస్తుంది. ఇదేమిటయ్యా భూమి మీద వచ్చినప్పుడు చక్కగా శంఖము చక్రము కౌస్తుభ మణిహారం పీతాంబరాలు ఇవన్నీ వేసుకుని వచ్చావు కదా, ఈ చేపల వ్యాపారం ఏంటయ్యా మనకు లేనిపోయిన కూడా అంటాను, విశాఖపట్నంలో చేపలు బాగా అమ్ముతారేట. కాదు, వేదములను ఉద్ధరించడం కోసం సోమకాసుడైనటువంటి రాక్షసుడు తీసుకెళ్ళిపోయాడు. వేదవిహితమైన కర్మలన్నీ జరిగే అవకాశం కనపడలేదు భూమి మీద. అంటే వేదోత్థానం కోసం నేను మహామీనముగా ఈ మత్స్యావతారం ఎత్తవలసి వచ్చింది, భక్తులను ఉద్ధరించడం కోసం. వేదము లేకపోతే భూమి మీద ఏ కార్యక్రమాలు జరగవు. ముఖ్యమైనటువంటి ఘట్టం అది. ఫస్ట్ అక్కడి నుంచే స్టార్టింగ్. అందుకే మత్స్యావతారం మీకు అవతారం వేసినప్పుడు చేతిలో వేదాహ అని ఎడమ చేతిలో రాసి మీకు అక్కడ చూపించారు. అవతారం చూసామంటే వచ్చాం, కొబ్బరి కొట్టాం, వెళ్ళిపోయాం, ఆ డిబ్బీలో పావులంత రూపాయలు వేసాం, పంతులు గారికి పావులు ఇచ్చేసాం, పరిగెత్తిపోయాం కాదు. అసలు చూడాలి ముందర స్వామి ఏ అవతారంలో ఏ ఏ ఆయుధములతోటి ఏ రకంగా చిత్రీకరించి మనకి అలంకారం చేసి వీళ్ళు చూపెడతారు, ఎంత కష్టపడి అని చెప్పి చూడాలి ముందర. ఎంతమంది చూసారో నాకు తెలియదు. వేదోద్ధరణ కోసం మత్స్యావతారం, సోమకాసుర సంహారం ఘట్టం. తరువాత అయ్యేమిటై పరిస్థితి, దేవుడికి వేదాలు ఇచ్చి ఆయన కృష్ణుడు సాగిస్తున్నాడు, కార్యక్రమం గట్టెక్కుతోంది, ఇంక నువ్వెందుకు ఇక్కడ భూమి మీద వెళ్ళిపోవాలి కాదు. కూర్మావతారం ఎత్తవలసిన అవసరం ఉంది అని చదువుకుపోయినా అన్నట్టు. ఇదేమిటా ఈ చేపల తాబేళ్ళు ఇవన్నీ జలచరాదులు పెట్టుకుని స్నాన తీర్థాలంటే ఈ గొడవ అంతా అందరూ అడిగింది ఆవిడ. కాదు, దేవతలు రాక్షసులు కూడా అమృతోత్పాదన కోసం ఫైట్ చేస్తున్నారు వాళ్ళు. ఈ దేవతలు ఎప్పుడూ కూడా మనల్ని నమ్ముకుని ఉన్నారు. రాక్షసులు ఎక్కువ శివుడి గురించి కానీ బ్రహ్మదేవుడి గురించి కానీ తపస్సు చేస్తారు. విష్ణుమూర్తి గురించి ఎవరు తపస్సు చేయకూడదు. తొందరగా వరాలు వస్తే మన దేశాన్ని ఏదో చేసేయాలని తాపత్రయం ఆయన. చివరికి అమృతోత్పాదన ఘట్టం వస్తుంది. ఆ మందరగిరి వేసి వాళ్ళు వాసుకుని అనంతుడు ఆదిశేషుడి యొక్క సంతానంలో వాడు, ఆ వంశంలో వాడు వాసుకి అనేటువంటి ఒక పాము. మన ఆ పూర్వం ఆడవాళ్ళు ఇప్పుడు మిక్సీలు గ్రైండర్లో కాదు, ఇప్పుడైతే రకరకాల మోడల్స్ టెక్నాలజీ వచ్చింది, కరెంటు అన్నీ కూడా. చక్కగా కొండలో పెరుగది పోసి ఒక దాని వెనకాల ఒక కర్ర, రెండు తాళ్ళు, గొల్లభామని చెప్పి నడానికి కట్టు కట్టు చక్కగా రెండు చేతులతో చిరిగేవారు. దాని వయ్యారం వేరు, దాని స్టైల్ అంతా వేరు చెప్పాలంటే. ఇప్పుడు ఆ గొల్లభామకి నువ్వు తిరగమంటే ఈ డ్రెస్సులు జనాభా తిరిగే పరిస్థితి కాదు.
చాలా వయ్యారంగా చాలా సూపర్గా ఉండేది ఆ మజ్జిగ కవర్ చిలుకుతుంటే. ఆ చంటి పిల్లలు కృష్ణపర్వతరావు వెన్నపోస్తుంటూ ఉండడం, గట్టాలు మీరు ఎక్కడ ఫోటోలు చూస్తే అసలు దాని వయ్యారమే వేరు. ఆ మజ్జిగ చిలికినట్టుగా మందరగిరి పర్వతాన్ని వేసి చిలుకుతున్నట్టు వాళ్ళు. అంచేత అది మునిగిపోతుంది, చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు అమృతం పుడుతుందో పుట్టదో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. మొట్టమొదటిగా చివరికి భయంకరమైన కాలకూట విషం వచ్చింది అందులో. దాని కింద దూరాడు ఈ స్వామి మందరగిరి పర్వతం కింద కూర్మరూపధారుడై. అంచేత కూర్మావతారం ఎత్తే పరిస్థితి వచ్చింది. కంటే కూర్మరూపంతో భక్తులు ఉద్ధరిస్తున్నాను అన్నాడు ఆయన. అంచేతే మనకి విష్ణుమూర్తి వారి యొక్క స్తోత్ర భాగంలో శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతి అంటారు. శుక్లపక్షంలో పౌర్ణమి నాడు చంద్రుడు ఎలాగైతే ఆబాల గోపాలాన్ని ఆనందపరుస్తున్నాడు, ముసలాళ్ళకి ఆనందం, పసిపిల్లలకు ఆనందం, చంటి పిల్లలు అమ్మ ఒళ్ళో పడుకోబెట్టి పాలిస్తే ఆనందం, అలాగే మై మైలో వయసులో ఉన్నవాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆ వెన్నెట్లో విహరిస్తే ఆనందం, సన్నజాజి పందిరి కింద దూరి వాళ్ళు చక్కగా విహారం చేస్తుంటే వాళ్ళ ఆనందం వాళ్ళది, అందరికీ ఆనందమే. అటువంటి ఆనందకరమైనటువంటి విష్ణుమూర్తి వారు ఈ విషపుకాలు తగిలేటప్పటికి కూర్మరూపావతారంలో నల్లగా అయిపోయాడు. మిగిలిన బ్యాలెన్స్ శివుడు తాగాడు. ఆయన గర్ల కంఠుడు. పార్వతి మన కంగారు పడింది, పీకెట్టుకుంది. ఆ కంఠంలో ఉండిపోయింది. ఈ రోజుకి నీలకంఠుడే ఆయన, గర్ల కంఠుడు. ఆయన నీలమేఘ ఛాయుడు అయ్యాడు. ఈ పరిస్థితి వచ్చిందమ్మా అన్నట్ట. సరే, రెండు ఘట్టాలు పూర్తయ్యాయి. అదేంటమ్మా ఏ రాకపోవడం ఏమిటయ్యా, వీళ్ళిద్దరమే ఈ ఆనందకరమైన విషయం చాలా మరిగిపోతున్నారు. ఇటు అమ్మగారికి చెప్పలేక అయ్యగారికి చెప్పలేక లోపలికి బయటికి పరుగులు వీళ్ళు. కాదమ్మాయి, వరాహ రూపం ఎత్తే పరిస్థితి వచ్చింది అన్నాడు. మళ్ళీ ఈ గొడవ ఏంటి? మనం చెప్పుకునేటువంటి సంకల్పంలో శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే, అందులో వచ్చిన కలియుగంలో ప్రథమ పాదంలో ప్రథమ పక్షంలో ఈ క్రోధినామ సంవత్సరంలో ఉన్నామని మన సంకల్పాలు చెప్పుకుంటున్నాం. ఇప్పటికి సుమారుగా ఐదు వేల సంవత్సరాలు పూర్తయింది, నాలుగు లక్షల సంవత్సరాలు పూర్తయితే యుగ ప్రమాణం పూర్తయినట్టు కాదు కలియుగ ధర్మం. టైం అంతుంది, అప్పుడే కలియుగం యుగాంతం అయిపోతుంది, అవ్వదు. చాలా టైం ఉంది, లాంగ్ లాంగ్. మనం ఎన్నిసార్లు పుట్టాలో, కొన్ని కోటాను కోట్ల సార్లు పుట్టాలి, కోటాను కోట్ల సార్లు పోవాలి ఈ జీవరాశులన్నీ కూడా. ఇదేమిటయ్యా వరాహం కూడా ఏమిటి కాదు, హిరణ్యాక్ష హిరణ్యకశిపుల్లో చిన్నవాడు తపస్సు చేశాడు, బ్రహ్మదేవుడు వరం పొందాడు ఆయన గారు. భూదేవి తల్లి గోడెట్టుకుని కింద భూమి అంతా కూడాను అల్లకల్లోలం అయిపోయి సముద్ర గర్భంలో తీసుకుపోయాడని నిన్నటి రోజు అవుతారు. అందుచేత మరి నిన్ను నిన్ను చూసుకుంటే సరిపోతుందా? ఆ రెండు ఆవిడ ఉందిగా, ఆవిడ కూడా చూసుకోవాలిగా జాగ్రత్తగాను. ఎప్పుడు చాలా సహనానికి పెట్టింది పేరు భూదేవి తల్లి. అందుకే ఎవరైనా ఎన్ని కష్టములున్నా ఓర్పుగా భరాయిస్తుంటే భూమితో పోలుస్తారు, సహనశీలి అని చెప్పి. ఇది ఆడవాళ్ళకి ప్రత్యేకమైన మాట ఇది. అందుచేత ఆ భూదేవి తల్లిని ఉద్ధరించడం కోసం వరాహ రూపంతో భూమి అట్టడుగుకు వెళ్ళాడు శ్వేత వరాహస్వామి, ఆది వరాహమూర్తి. వెళ్ళి తన కోర్ల మీద భూదేవతలను పైకి తీసుకొచ్చాడు. అందుకే వేదంలో కింద విష్ణోర్బల బాహు కాజేభ్య కిం పరాయణం ఏకో యద్ధారయ దేవ రజసీ రోదసీ ఉభే అని చెప్తారు. మంత్రపుష్పం చాలా చోట్ల మీకు ఈ మాటలు వినపడుతూ ఉంటాయి మంత్రం. ఆయన బాహుబలంతో భుజబలంతో కూడా అట్టడుగు వెళ్ళి ఆ అమ్మవారిని పైకి తీసుకొచ్చి ఆయన చేసింది ఏమి లేదు, పైకి వచ్చేది ఒక గుదుగుతాడంతే చచ్చిపోయాడు వాడు. చాలా సింపుల్ గా వాళ్ళు ఎక్కడెక్కడ చచ్చిపోయాడు. వాడు అన్ని వేల సంవత్సరాలు తప్ప చేస్తే వాడి పరిస్థితి. ఆ బాహువులు అమ్మట జారేటువంటి నీళ్లు, ఆ బాహువుల యొక్క పరాక్రమం. ఇప్పుడు మన వాళ్ళు ప్రభాస్ గారు సిక్స్ ప్యాక్ గురించి మాట్లాడతారు, అది కాదు, ఆయన అంతకన్నా సిక్స్ ప్యాక్ ఎయిట్ ప్యాక్ ఉన్నాడు. అలా కొట్టి ఎప్పుడే చచ్చిపోయాడు రాక్షసుడు. భూదేవి మీద చాలా ఆనందపడి ఈ కోళ్ళ మీద ఉందిగా ఊరికే ముద్దు పెట్టుకుంది అంటే పెట్టుకుంది, కాదంటే కాదు, తన ప్రేమను చూపించింది. అందులోకి విద్యుత్ సూర్య సమాహిత వేదంలో మాట, సౌరశక్తి పుట్టింది ఆ నీళ్ళకి దీనికి రాపిడికి. మన వాళ్ళ శ్రీశైలం దగ్గర టర్బైన్స్ అన్ని తిప్పి ఆ మన ప్రయోగం ద్వారా ఆ విద్యుత్ సౌరశక్తి మనం తీసుకుంటున్నాం బయటికి. ఎలక్ట్రికల్ చాలా పౌరమైంది. వైకుంఠం నుంచి స్వామితో ముచ్చట్లాడి పడుకోలేస్తూ పడుకోలేస్తూ వస్తున్నాడు భూమి మీద. పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. ఈ కొండలు దాటలేక ఆయుష పడిపోతాడు. కనీసం ఈ భుజం మీద తాంబూర, ఈ తాంబూర వీణ అది కూడా మొయ్యలేని పరిస్థితి వచ్చింది. చిడతలు కొంగు కట్టుకుని భుజాన్ని వేసుకున్నాడు. చివరికి ఆయన శక్తి లీనమైపోయింది. ఈ లోపు మహర్షులు వచ్చారు. ఏమిటయ్యా నారద ఎంత ఆయుష పడుతున్నావు, అస్తమానం ఎక్కడ పెడతా కదా, నారాయణ నారాయణ చిడత కొట్టుకుంటూ పోతూ ఉంటావు కదా, అందరూ లింక్ కడితే ఫిట్టింగ్ మేస్తారు కదా, నీకంటే గొప్ప ఎవడు చరిత్రలో, ఏమిటి పరిస్థితి, ఏమిటి వ్యవహారాన్ని కథంతా అడిగారు.
లేదు, ముందుకెళ్తే రాదు.
ఏమో ఈ కొండలేంటి గుట్టలేంటి, నేను వైజాగ్ వెళ్దాం అనుకుంటున్నాను, ఆ కొత్త రోడ్ సెంటర్లో జగన్నాథ స్వామి ఎక్కడ పెట్టేట ఎక్కడ ఉత్సవాలు జరుగుతాయి చూద్దాం వెళ్దాం అంటే ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది, చెమటలు కడితే పాకం వస్తుంది, ఏంటి నా పరిస్థితి, ఏం దీనికి కారణం ఏంటో తెలుసా నీకు? ఒకనొక రోజు నాడు కొన్ని జన్మల నుంచి భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తూ తరించిన అద్భుతం వ్యక్తి భూమి మీద ఉన్నాడు వాడు. వాడే ప్రహ్లాదుడు. గత జన్మలో ఎంత ఆ పుణ్యప్రదమైనటువంటి ఆ ఫలితమే ఈ కొండలని అన్నట్ట. ఈ కొండలో కొండలు ఏంటనుకున్నావు, అదే ఎంత పుణ్యం చేశాడు చూడండి మహానుభావుడు. చివరికి చిన్నాడు బుడ్డాడు పసిపాడు, వాడికి ఏం తెలియదు బాబు. ఆ జన్మలో కూడా నారాయణమూర్తి వారి యొక్క శబ్దాన్నే పలుకుతున్నాడు, స్మరిస్తున్నాడు. అరే కాదురా, దేవుడు లేడురా బాబు, పిచ్చోడా హేతువాది వాడిది బాబు. కాదు నాన్న, ఇందుగలడు అందులేడని సందేహం వలన చెప్పి సర్వోపగతండు. ఎక్కడ చూసినా ఉంటాడయ్యా, లేకపోవడం ఏంటి, నీలోనూ ఉన్నాడు నాలోనూ ఉన్నాడు. నీకు చూసేది శక్తి మాత్రం చాలట్లేదు అంతే. అందుచేత చూడు, జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయి. కాదురా, నేను వైకుంఠం వరకు వెళ్ళొచ్చాను, అక్కడ ఎవరో కనపడలేదు నాకు, ఈ భూమి మీద అన్ని చోట్ల తిరిగేశాను, మరి వీడున్నాడు అంటావేమిటి నువ్వు, ఎలా ఉన్నాడు, ఏ రూపంలో ఉన్నాడు?
స్వామివారికి వర్ణంగా చెప్పాడు. వాడు ఎక్కడా కూడా మనసుకి ఎక్కట్లా, ఎన్ని మంచి మాటలు చెప్పినా. చివరికి అటు తిరిగి తిరిగి ఆ పక్కన పెద్ద స్తంభం ఉంది, ఉక్కు స్తంభం, ఇందులో ఉన్నాడంటావా అని అడిగాడు. ఉన్నాడు. కలబట్టినోడు కొట్టాడు, స్తంభానికి పగిలిపోయింది. స్తంభోద్భవ నారసింహుడు ఉగ్రం వీరం మహావిష్ణుం జలంధం సర్వతోముఖం నరసింహం భేషజోభద్రం మృత్యోర్ముత్సృణమామ్యహం. స్వామివారు ఉగ్రస్వరూపుడుగా అద్భుతమైనటువంటి ఫలఫలవంటూ ఆ స్తంభంలోంచి ఉద్భవించి ఆ రాత్రి పగలు కాకుండా సంధ్యా సమయం లాంటి సమయంలో ఊళ్ళో ప్రజలే కావాలి నీకు, సరే ప్రజలు కావాలంటే వాళ్ళతోనే ఉండు, భూమి మీద అత్యవతార మూర్తిగా ఉంటావు లేకపోతే అవతార పురుషుడిగా ఉంటావు, ఏ రకంగా జనాన్ని ఉద్ధరిస్తావో నువ్వు నీ ఇష్టానుసారం ఉద్ధరించుకో, నేను వెళ్ళిపోతానని చెప్పి చాలా కోపంతో మనకి శాంతరసము, కరుణరసము, రౌద్రరసము, బీభత్సరసము, దయా కూడా ఇవన్నీ కూడా తొమ్మిది రకాల నవరసాలు అంటారు. ఇప్పుడు అమ్మవారు చాలా కోపం వచ్చేసింది, మీకైనా వస్తూ ఉంటుంది. మీరు చెప్పినట్టు మీ ఆయన వెళ్ళలేదనుకో సయ్యం లేచిపోతారు, పచ్చబడి తీసేస్తారు, చేతిలో గరిటె కర్ర ఏదో వచ్చేస్తారు. ఎత్తరా కోపం వస్తుందా? మాట్లాడరేంటాడు ఇక. అలాగా ఆవిడికి కోపం వచ్చింది అయ్యవారి మీద. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నువ్వు ఎలా రావాలి, నువ్వు ఈ రథం మీద రావాలి, నీ వెహికల్ ఇదే కదా, అందుచేత ఈ రథానికి శీలం తీసేసినట్లయితే నువ్వు ఎలా వస్తావు చూస్తానని చెప్పి ఆ కోపంతో అమ్మవారు ఆ రథం దగ్గరికి వెళ్ళి ఆ శీల తీసేసుకుని అనంతగరుడ విశ్వక్సేనాదితో కలిసి వైకుంఠానికి వెళ్ళిపోయింది. అదే దాన్నే మనం మనకు అర్థమయ్యే రీతిలో శీల మలుపు దాన్ని తీసేయడం. ఆ కార్యక్రమంగా దశావతార వైభవం గురించి నా శక్తి కొద్దీ మీకు చెప్పాను. రేపు అక్కడ నారాయణ సంవాదం అనే పేరుతో విష్ణుమూర్తి వారు అమ్మవారిని ఏ రకంగా బతిమాలుకున్నాడు. మరి ఇప్పుడు కోపం తెలిపోయింది కదా, బతిమ మనం కూడా కోపగిస్తే మన మగవాళ్ళు అప్పుడప్పుడు బతిమాలుతూ ఉంటారు, ఏదో అయిపోయింది అయిపోయింది ఊరుకోవే అంటూ ఉంటాడు. అలాగే ఆ ఘట్టాన్ని అక్కడ రథం తిరుగు యాత్రలో సాయంత్రం మాట ఈ టైంకి రథం చేరినప్పుడు అక్కడ జరిగే విషయాలు చెప్తాం. ఇక్కడ ఎక్కువ టైం తీసుకోకుండా సింపుల్ గా నాలుగు మాటలు మీరందరూ కూడా ఈ కథ విన్నందుకు అటు నారాయణమూర్తి వారి యొక్క అనుగ్రహం, ఇక్కడ అమ్మవారి యొక్క అనుగ్రహం, అలాగే భూమిని ఉద్ధరించడానికి వచ్చినటువంటి వరాహమూర్తి కాబట్టి ఆ భూవరాహస్వామి అనుగ్రహం, అలాగే మిగతా అవతార వైభవంలో ఉన్నటువంటి పరాత్పరుడి అనుగ్రహంతో మీరందరూ కూడా సుఖశాంతులతోటి వర్ధిల్లాలని చెప్పి అందరూ కూడా స్వామిని సేవించి దాసులుగా శరణాగతి చేసిన వాళ్ళందరూ కూడా సకల సౌభాగ్యాలు పొందాలని చెప్పి తెలియజేస్తూ.
స్వామివారి ఆలయంలో స్వామివారి ఆలయంలో స్వామివారి ఆలయంలో
అడ్డనా అడ్డనా?
చేతులు పట్టుకో, చేతి పట్టుకో, చేతి పట్టుకో. చేతులు పెట్టండి, మళ్ళా కిందకి వస్తారు. గోవిందా స్లోగా స్లోగా.